ఇప్పుడు మనం చిలకలూరుపేటలో ఉన్న సరిత కలెక్షన్స్కి వచ్చేసాం. ఈ వీడియోలో అంటే ఆంటీ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అయింది. కొత్తగా వచ్చిన శారీస్లో బల్క్లో తీసుకొచ్చిన శారీస్లో one two pieces one two pieces one two pieces మిగిలినవి అన్నీ తీసుకొట్టి పెట్టేశాము.
మిగులుతూ ఉంటాయి కదా, మొత్తం అన్ని రకాలు ఉన్నాయి అన్నమాట.
అన్ని రకాలు ఉన్నాయి ఇందులో.
రకాలు అవును ఇచ్చేసేసుకోవచ్చు.
కాస్ట్ టు కాస్ట్ కొన్ని శారీస్ అయితే వచ్చిన రేటు కన్నా తక్కువకి ఇంకా మొత్తం సేల్ చేసేద్దామని డిసైడ్ అయ్యి తీసుకొచ్చి పెట్టేశాము.
అవును
మీకు కనుక ఇందులో ఏమైనా sarees నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. అన్ని one two pieces one two pieces అలా ఉన్నాయి. సో ఆంటీ ఎలా ఉంది వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ మీకు?
అవును. అంటే ఇప్పుడు ఇప్పుడు దాకా నేనేంటంటే ఫ్యామిలీ లైఫ్లో ఉన్నా, థర్టీ ఇయర్స్ ఫ్యామిలీ లైఫ్లో ఉన్నా. వాళ్ళు ఫోన్ చేసి బాగున్నాయి అన్నప్పుడు చాలా హ్యాపీగా, ఇప్పుడు ఎలా హ్యాపీగా తీసుకుంటాం, బాగా తీసుకుంటాం కదా. అట్లాగని వేరే వాళ్ళు ఏదన్నా అన్నారంటే ఇంకా నాకు అసలు ఆ రోజంతా నాకు అదే బిగుతు. ఆ రోజు కాదు తర్వాత కూడా చాలా నర్వస్గాను ఏంటో నాకు అవసరమా ఇంత అనిపించింది. కానీ అవసరం, ఎందుకంటే మనీ అవసరం కాదు, బ్రెయిన్కి కొంచెం ఏదో ఒకటి చెయ్యాలి, కొంచెం మైండ్ డైవర్ట్ దానికోసం అనమాట.
ఏదో ఒకటి చేయాలి.
నాకు అవసరం, నా హెల్త్ పరంగా నాకు అవసరం చేయటం అది.
యాక్చువల్లీ ఏంటంటే ఆంటీకి ఇద్దరు అబ్బాయిలు, అంకుల్ ఆంటీ ఇద్దరు అబ్బాయిలు, చిన్న క్యూట్ ఫ్యామిలీ. సో ఇద్దరు అబ్బాయిలు మంచి వెల్గా మంచి చదువుకున్నారు, వెల్ సెటిల్. ఒకరు దుబాయ్లో ఉన్నారు, ఒకరు యుఎస్లో ఉన్నారు. సో ఆంటీ అంకుల్ ఇంట్లో ఉంటారనమాట. అంకుల్ బయటికి వెళ్తారు, ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటారు, ఉన్నది చిలకలూరుపేటలో.
అవును.
సో ఆంటీ డే అంతా ఏం చేయాలి, చూస్తే రెండు మూడు సీరియళ్ళు చూస్తారు, లేకపోతే ఫ్రెండ్స్తో మాట్లాడాలి, చుట్టాలతో ఎంతసేపు మాట్లాడతారు.
<chuckles>
తర్వాత ఆ ఖాళీ టైంలో పిల్లలు ఇంట్లో ఉంటే బాగుండేది, పిల్లలతో మాట్లాడాలి, లేకపోతే మీరు యూఎస్ నుండి వచ్చేయండి, ఇండియాకి వచ్చేయండి, ఇండియాకి వచ్చేయండి అని వాళ్ళని ఊరికే అడుగుతూ ఉండేవాళ్ళు.
అదే.
సో నీకంటూ ఒక పని ఉండాలి, ఏదో ఒకటి చేసుకుంటే అమ్మకి ఊరికే జ్ఞాపకాలన్నీ రావు అని చెప్పేసి ఇద్దరు అబ్బాయిలు డిసైడ్ అయ్యి
అండ్ then కరోనా మెడిసిన్కి నాకు కొంచెం మెమొరీ లాస్ కూడా వచ్చింది. కరోనా వచ్చిందిరా నాకు, సెకండ్ టైంలో వచ్చింది కరోనా, బాగా మెమొరీ లాస్ వచ్చింది నాకు. ఆ మెమొరీ లాస్కి మెడిసిన్ కంటే కూడా ఏదో ఒక వ్యాపకము పని ఉంటే, అంటే ఇంకా మనకు ఆడవాళ్ళకి ఏంటంటే నగలంటావు పద్దాకలు అడిగి పోయే అంత అయితే ఇష్టం కాదు. నాకు sarees అంటే చాలా ఇష్టం, అందుకని చెప్పేసి నేను ఇంకా నాకు ఇది సెట్ అయిపోతుంది అని చెప్పేసి దీని సైడ్ వచ్చాయి.
సో అలా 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 జరుగుతూ ఉందన్నమాట.
అది
సో తనని తను బిజీ చేసుకోవడం కోసం, అందుకే ఇప్పుడు ఒక saree మీద ఓ వెయ్యి రూపాయలు రెండు వేలు వచ్చేయాలని ఏం లేదు, మినిమల్ బడ్జెట్ వేసుకొని, అందులోనూ మెయింటెనెన్స్ ఏం ఉండదు, ఇంట్లోనే కాబట్టి.
అంతే, ఇంట్లోనే. అవును
సో తెచ్చుకుంటాం కాబట్టి కాస్ట్ ఎక్కువ వేసుకోరు, మినిమల్ కాస్ట్ వేసుకొని మెయింటెనెన్స్ ఏం లేదు కాబట్టి బయటతో కంపేర్ చేస్తే తక్కువే ఉంటాయి. అలా అని చెప్పి ఇంట్లోనే కదా ఏం చీరలు ఉంటాయో అనుకోకండి, అన్ని వెరైటీ sarees ఉంటాయి. మంచి బ్రైడల్ కలెక్షన్, కంచిపట్టు చీరల దగ్గర నుండి డైలీ వేర్ sarees దగ్గర నుండి fancy sarees, katan Banaras, Banaras and georgette, అండ్ చాలా sarees నేను వేసుకొని చూసాను, మీరు వీడియోలు చూస్తే తెలుస్తుంది. మంచి fancy sarees, linen cotton, pure cotton, అన్నీ ఇంకా పొందూరు కాటన్ అన్ని sarees ఉంటాయి. సో ఇప్పుడు విషయానికి వస్తే ఏంటంటే ఇవన్నీ offer sarees అన్నమాట. ఇక్కడ చూడండి, ఇవి ఓన్లీ టూ పీసెస్ ఉన్నాయి. ఇవి ఏం కాటన్స్ అండి?
పవర్ లూమ్ ఇదైతే హ్యాండ్లూమ్ అయితే కాదు. దీని ప్రైస్ అయితే పదిహే రెండు వేలు ఉంది, పదిహేను వందలకి ఇచ్చేస్తా.
నైన్టీన్ ట్వంటీ
పదిహేను వందలకి.
ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఈ saree ఇస్తున్నారు.
అవును.
అంటే కొంచెం టెంపుల్ బార్డర్ వచ్చి ఫ్యాన్సీ అన్నమాట.
పళ్ళు బ్లౌజు సేమ్ రెడ్ వస్తుందిరా. ఇది ఇది పళ్ళుమ్మ, బ్లౌజ్ కూడా రెడ్ ఇస్తాడు. అది
ఇప్పటికీ నేను ఒక టెన్ వీడియోస్ ఆంటీ దగ్గర చేసి ఉంటాను. మంచి రెస్పాన్స్ వచ్చింది, మీరైతే మంచి రెస్పాన్స్ ఇచ్చారు.
అవును, చాలా బాగా రిసీవ్ అయితే చేసుకుంటున్నారమ్మా.
సో ఇందులో ఈ టూ ఉన్నాయి కదా, రిసీవ్ చేసుకుంటున్నారు.
అదే ఎందుకని కాకుండా
అంతేకాకుండా సతాయించే వాళ్ళు కూడా ఉన్నారు, అది కూడా చెప్పండి.
ఇంకా అది అంటే ఇంకా అందరం ఒకలాగా ఉండం కదా. బాగా మాట్లాడేవాళ్ళు ఒక పది మంది ఉంటే కొంచెం నెగిటివ్గా మాట్లాడేవాళ్ళు కూడా వన్ ఆర్ టూ మెంబర్స్ ఉంటారు కదా. అది
ఏంటంటే వాళ్ళే వీడియోలో చూస్తారు, వాళ్ళే సెలెక్ట్ చేసుకొని బుక్ చేసుకుంటారు.
అది
ఇంటికి వెళ్ళిన తర్వాత నాకు ఈ కలర్ ఉంది అని చెప్పి రిటర్న్ పంపిస్తారు అనమాట. ఉన్న బిజీ టైంలో ఆల్రెడీ ఆర్డర్స్ తీసుకొని మళ్ళీ రిటర్న్ పంపిస్తే కష్టం కదండి, అదొకటి చూసుకోండి.
నాకు ఆ టైంలో నాకు వేరే వాళ్ళు ఆ saree అడుగుతారు, అది లేదని చెప్తా.
అవును,
అది నాకు రిటర్న్ వచ్చింది అనుకో, ఇప్పుడు నేను వీళ్ళకి చెప్పలేను, అటు వాళ్ళని నేను అనలేను.
ఆ saree మిగిలిపోతుంది.
కానీ అసలు తీసుకోరంట వెనక్కి ఎవ్వరు. ఏదన్నా డ్యామేజ్ వస్తే తప్పితే రిటర్న్ అన్నది మాత్రం.
డ్యామేజ్ వస్తే ఇచ్చేయండి, నో ఇష్యూస్.
డ్యామేజ్ వస్తే నేనే చెప్తున్నా, డ్యామేజ్ వస్తే రిటర్న్ నేనే తీసుకుంటా, అది చెక్ చేసే పంపిస్తా.
ఫస్ట్ ఇచ్చేటప్పుడే అంత చెక్ చేసి పంపిస్తారా?
ఇంకేదన్నా నా కంట పడకుండా వస్తే మాత్రం దాన్ని వీడియోలాగా తీసి పంపిస్తే నేనే తీసుకుంటా.
యాక్సెప్ట్ చేస్తారు.
అది జార్జెట్ ఇది.
ఇది చూడండి, జార్జెట్ saree ఎయిటీన్ నైంటీ.
అవును,
ఇది మనకి ఎంతకి ఇచ్చేస్తారా అండి?
వెయ్యి రూపాయలకి ఇచ్చేస్తారా? నేను ఇంకంటే తీసేయాలనుకుంటున్నా, అంటే బిజినెస్ తీసేయాలని కాదు, బిజినెస్ తీసేయాలి అని కాదు, ఓల్డ్ స్టాక్ తీసేసేయాలని, అది ఇంకా పెంచుకుందామని.
నేనే షాక్ అయ్యాను. ఓల్డ్ స్టాక్ తీసేసి కొత్తగా పెడదామని. సో మంచి, అవును, ఇంకా పెంచుకుందామని.
అది
చూడండి బాగుంది జార్జెట్ saree. దీనికి బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది.
ఇది
ఇది మీకు పడ్డ కాస్ట్ కన్నా తక్కువే ఇచ్చేస్తుంది.
తక్కువేరా. నేనేంటంటే ఇక మనీ బ్లాక్ అయ్యే కంటే ఎంతో కొంత మనకి చేతికి వచ్చేస్తే మనకి చేతికి ఇక అవన్నీ అవేరా వాటిల్లోనే ఇవన్నీ.
కానీ saree చాలా బాగుందండి థౌజండ్ రూపీస్కి. ఇవన్నీ అవేనా? సో థౌజండ్ రూపీస్కి జార్జెట్ sarees అంటే చూడండి ఎంత బాగున్నాయో.
ఇది కలర్
ఇది కూడా చాలా బాగుంది. ఇందులో మనకి ఫోర్ sarees ఉన్నాయి, థౌజండ్ థౌజండ్ వచ్చినప్పుడు చెప్తాను.
ఇది ఫోర్ కాదమ్మా, ఇంకా ఉన్నాయి, ఎక్కడున్నాయో వస్తాయి.
సో ఇది కూడా ఉందండి జార్జెట్లో థౌజండ్ రూపీస్ saree.
ఇది ఉంది, ఇదిగమ్మా ఇక్కడ ఇంకొకటి ఉంది, ఇదిగో
నెక్స్ట్ ఇది బాందిని టైప్లో ఉన్నాయి. ఏం sarees ఆంటీ ఇవి?
అవునమ్మా, బాందిని, క్రషింగ్ బాందిని. ఈ బండకేసి బాదిన ఏమవ్వరా, రఫ్గా వాడుకోవడానికి బండకేసి ఏమవ్వవు sarees, డైలీ వేర్ శారీస్కి.
పండగకి బాందిని
ఇది వచ్చేసి పన్నెండు వందల యాభై రూపాయలు ఉందిరా.
ఎంత పడతాయి ఇవి?
ఇది సెవెన్కి ఇచ్చేస్తా.
సెవెన్ హండ్రెడ్కి ఇచ్చేస్తారంటే ఎవరైనా గి గిఫ్టింగ్ పర్పస్కి కానీ ఇంటికి ఎవరికైనా వచ్చినప్పుడు పెట్టాలి అనుకున్నా ఈ sarees కనీసం యూస్ చేస్తారు.
అవును అవును
యూస్ చేసి చేసి మనకే చిరాకు వచ్చేస్తుంది.
అవును, ఇసుకొచ్చేసి తీసేయటమే.
సో ఇందులో కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను చూడండి.
క్రష్ ఇది
అదొకటి ఉంది, ఇది కూడా బాగుందండి. ఈ కలర్ చాలా బాగుంది,
ఇది ఇంకొకటి కూడా ఉండాలి కదా.
ఇది కూడా బాగుంది.
సరే, ఆ రెండు తీసేయి. నాలుగు అదెంత?
ఇది చూపిద్దాం చూపిద్దాం. ఇది కూడా అంతేనా? ఈ saree కలర్ చాలా బాగుంది చూడండి, అసలు భలే ఉంది ఇది కలర్ కాంబినేషన్. సెవెన్ హండ్రెడ్ అంటే అసలు వర్త్.
పన్నెండు వందల యాభై రూపాయలు అమ్మా.
థర్టీన్ హండ్రెడ్ ఉంది.
అదే అంటుంది పన్నెండు తొంభై. నేనేంటంటే ఇంకా మొత్తం కొత్త కలెక్షన్ పెట్టాలి, కొత్త కలెక్షన్ పెట్టాలి.
తీసేయాలి అని చెప్పేసి. సో నైస్. సో ఇది కూడా కలర్ ఎంత బాగుంది చూడండి. ఇందులో ఇంకొక కలర్ కూడా ఉంది. This is also సో ప్రిటీ, అసలు చాలా బాగుంది.
ఇది మెయిన్ కలర్ కదా.
ఇది కట్టుకుంటే అద్దరిపోతుంది అసలు.
దీంట్లో నాకు లాభం కాదు కదరా, లాసే ఉంటుంది. అయినా ఓకే, it's okay, అంతే.
ఇచ్చేద్దాం అనే టైప్లో.
Clearance అదే.
Nothing but thanks giving అండి. Take it, take our thanks.
ఇది బాగుందా అండి?
ఇదేం చీర ఆంటీ?
ఇది ఇది ఎందుకు తెచ్చావు ఆఫర్లోకి? జార్జెట్లో.
ఈ saree ఆఫర్లో లేదంటే పోనీ ఎంతో కొంత తగ్గించరాదు.
సరే పెట్టేసేద్దాంలే. ఇది ఇది కదా, సరే పద్నాలుగు వందలు, పదిహేను వందలు, పదహారు వందలకి ఇచ్చేసేద్దాం, పదహారు వందలకి ఇచ్చేసేద్దాం రా.
రెండు వేల తొంభై రూపాయలు ఉంది. ఎంతో ఒకటి చెప్పండి, ఫిక్స్ అవడం. సిక్స్టీన్ హండ్రెడ్కి సిక్స్టీన్ హండ్రెడ్కి ఆంటీ ఇస్తున్నారంట, కానీ చాలా బాగుంది ఆంటీ.
కానీ అసలు భలే ఉంటుంది రా saree, క్లాత్ కూడా అది. ఇది వచ్చిందని నేను చూడలేదు క్లాత్ సింగిల్ అదే.
<laughs> అంటే కొత్తది న్యూ స్టాక్, ఇది న్యూ స్టాక్. సిక్స్టీన్ హండ్రెడ్కి జార్జెట్ ఇచ్చేస్తున్నారు.
కానీ స్వప్న ఇచ్చేద్దాం ఆంటీ అందని చెప్తున్నా అనమాట.
ఇచ్చేయండి.
అది
సో సిక్స్టీన్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నారా ఆంటీ? అండ్ నెక్స్ట్ ఇది లెనిన్ saree థౌజండ్ ఫిఫ్టీ, కానీ ప్యూర్ లెనిన్ కాదు, నార్మల్ క్లాత్ ఇది, రోజు ఇంట్లో వేసుకునే దానికి.
లెనిన్స్ రా, రోజువారీ మామూలుగా కట్టేసుకుంటాం కదా అది.
సో నేనే చెప్పేస్తున్నాను మీకు, రెగ్యులర్ saree ఇది థౌజండ్ ఫిఫ్టీది.
అది అవును అవును,
మనం ఎంతకి ఇద్దాం ఆంటీ? ఒక రేట్ వేసుకోండి.
ఆరు యాభైకి ఇచ్చేసిద్దాం రా, ఇచ్చేసారు పళ్ళు.
ఆరు వందల యాభైకి ఇచ్చేస్తున్నాం, తీసేసుకోండి. పళ్ళు అంటే ఇంకొక జార్జెట్ కూడా వచ్చింది.
ఇవైతే మాత్రం రా, ఇది షిప్పింగ్ మాత్రం వాళ్ళు పెట్టుకోవాలి.
Shipping hundred rupees extra, thousand అంటే వాళ్ళ దాన్ని బట్టి అంతే.
హండ్రెడ్ అంటే ఏరియాని బట్టి షిప్పింగ్ మాత్రం పెట్టుకోవాలి.
ఇది జార్జెట్ వచ్చి తీసుకుంటే ఫ్రీ, వచ్చి తీసుకుంటే ఫ్రీ.
వచ్చి తీసుకుంటే యాజ్ యూజువల్ ఫ్రీయే ఉంటుంది.
అబ్బా
అది తీసుకోవటం మాత్రం అది.
ఎంత పడుతుంది ఆంటీ ఈ చీర? వెయ్యి రూపాయలా?
ఇది వెయ్యి రూపాయలకి ఇచ్చేస్తానని చెప్పాను కదా.
వెయ్యి రూపాయలు. saree కాదు, ఫ్రీ. ఏం free? Shipping charges free. Shipping charges.
Shipping charges లేవురా, ఇవి చేయలేము.
ఇది ఇది లెనినేనా?
లెనిన్ కాదమ్మా ఇది, ఎన్నమ్మో ఏదో saree, cotton saree లాగా చెక్స్ వచ్చేసి ఇది పద్నాలుగు వందల తొంభై ఉంటుంది.
తొంభై
ఇది కూడా అంతేనమ్మా, థౌజండ్కి ఇచ్చేసే
థౌజండ్ రూపీస్ saree. ఇది సూపర్ saree, అసలు బాగుంది.
థౌజండ్కి ఇచ్చేసేద్దాం.
నెక్స్ట్ ఇవి
ఇవి జార్జెట్ రా, అబ్బా హెవీ క్వాలిటీ జార్జెట్ ఇది.
heavy quality georgettes three thousand five hundred,
five hundred ఉంది, టూ ఎయిట్కి ఇచ్చేస్తా.
టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి ఇచ్చేయండి.
అవును,
బాగుంది.
Two eight.
ఇది కూడా అంతేనా?
ఇదేమో టూ నైన్ నైన్ జీరో ఉంటుంది, టూ ఫైవ్కి ఇచ్చేస్తా.
Two thousand five hundred. ఇది ఏం saree aunty?
ఇది కూడా ఏదో రా పేర్లు ఇక నా చదువుతా కూర్చుంటే అది అయ్యేది కాదు ఇప్పుడు. అది ఏదో ఒకటి కలర్ వేస్తే చూసుకోండి.
Check georgette,
అదే అవును,
కలర్ కాంబినేషన్ బాగుంది.
బ్లౌజ్ అది వర్క్.
బ్లౌజే ఉంటుంది కాస్ట్ యాక్చువల్లీ థౌజండ్ వరకు.
అవును,
నెక్స్ట్ చెక్స్ వచ్చింది.
ఇది చిన్నాన్లో చెక్స్ అమ్మా. ఇది త్రీ థౌజండ్ ఉంది ప్రైజు, టూ ఫోర్కి ఇచ్చేస్తా.
ఇందులో వర్క్ కూడా వచ్చిన sarees ఉన్నాయి.
వర్క్ కూడా ఉంది. Two four.
Two thousand four hundred rupees sarees తీసుకోండి.
ఈ వేరు, అది వేరమ్మా, ఇది ప్రైస్ వేరు. ఇది అంతే టూ ఎయిట్ నైన్ జీరో. ఇవి కూడా అంతే టూ ఫోర్.
టూ ఫోర్కి ఇచ్చేస్తున్నారు చూడండి. Twelve hundred and fifty rupees saree eight హండ్రెడ్కి ఇచ్చేస్తున్నారు. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ saree.
అవును, ఇది చందేరి క్లాత్ లాగరా, బాగా మెత్తగా ఉంటుంది, హాయిగా క్లాత్ వచ్చేసి.
ఇది ఎంత పడుతుందా అంటే మనకి ఎంతకి ఇస్తున్నారు?
ఇది నైన్ ఫిఫ్టీకి ఇచ్చేస్తానమ్మా.
Nine fifty.
నాకు అదే చెప్తుంటే ఈ ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ ఇదంతా నాకు తెలియదు, బల్క్ మీద చేసేసేద్దాం, ఉన్న చీరలన్నీ పెట్టేసి అని చెప్పేసి పెట్టేస్తాను. ఇది వచ్చేసి పదహారు తొంభైయో ఎంత ఉండి ఉంటుంది, పదహారు తొంభై ఉండి ఉంటుంది, పదకొండు వందలకి ఇచ్చేస్తాను.
అవును, పదహారు వందల తొంభై.
బెన్నీ క్రేఫ్, దీన్ని కూడా అంతేరా, రఫ్గా వాడుకోవచ్చు అనమాట సార్.
బెన్నీ క్రేప్ saree
అవును, ఇది పన్నెండు వందల యాభై, ఇది ఎనిమిది వందలకి ఇచ్చేస్తాను.
పన్నెండు వందల saree ఎయిట్ ఫిఫ్టీ అంటండి.
అవును,
ఇందులో చూపిస్తూ ఉంటాను, నువ్వు తీసేస్తున్నా.
ఇది ఈ ఇవేలే ఉంది కలర్స్, ఇది తీసేసి.
అబ్బాయి ఈ కాటన్ ఎంత బాగుందో, మల్మల్ కాటన్ నైన్ హండ్రెడ్.
మల్మల్ కాటన్ ఇది నైన్ హండ్రెడ్ది, సిక్స్ హండ్రెడ్కి ఇచ్చేస్తాం.
ఇది రేట్ ఎంత అంటే ఇది?
ఇవి వచ్చేసి పద్నాలుగు తొంభై ప్రైజ్ అమ్మ, వెయ్యి రూపాయలకి ఇచ్చేస్తాం.
థౌజండ్ రూపీస్ sarees ఇవన్నీ చూడండి ఎంత బాగున్నాయో అసలు.
ఇవి
దేనికి అదే మెత్తగా ఉన్నాయి చీరలు అయితే, పెద్దవాళ్ళు కూడా హ్యాపీ కట్టు.
ఇదైతే ఇంకా తక్కువ ప్రైజురా ఇది. ఇది యాక్చువల్గా పదకొండు తొంభై ఇది.
పదకొండు తొంభై ఐదు వచ్చేసి ప్రైజు
ఇప్పుడు ఎంతకి ఇస్తున్నారు?
ఏడు వందలకి ఇచ్చేస్తా, ఏడు యాభైకి.
నైస్ sarees. యశు మనం వెళ్ళేటప్పుడు అమ్మ వాళ్ళకు కూడా కొన్ని sarees తీసుకెళ్దాం.
ఇది ఇదే
సెవెన్ హండ్రెడ్కి అసలు భలే ఉన్నాయి ఈ చీరలు అయితే. హ్యాపీగా ఎక్కడికైనా వెళ్తే కట్టుకెళ్ళొచ్చు.
అవును, మెత్తగా ఉంటాయి. ఇవి సెమీ టస్సర్ అమ్మా, ఇరవై రెండు తొంభై ఇవి. ఇవి సెమీ టస్సర్ పదిహేడు వందలకి ఇచ్చేస్తా.
పెద్ద పెద్ద షాపుల్లో కూడా ఈ ఆఫర్ లేవు.
సెమీ టస్సర్ పదిహేడు వందలండి,
ఏది నచ్చితే అది సెవెంటీన్ హండ్రెడ్ అంట సెమీ టస్సర్ sarees చూసుకోండి. ఇప్పుడు ఇక్కడ అదే పోలా sarees వచ్చాయి. ఇవి మనకి two thousand three ninety,
nineteen హండ్రెడ్కి ఇచ్చేస్తారా.
నైన్టీన్ హండ్రెడ్కి వచ్చేస్తుందంట saree. మొత్తం గ్రీన్ కలర్కి ఇలా మంచి రెడ్ బ్లౌజ్ వచ్చింది, designer blouse వచ్చింది.
రెడ్ designer blouse. అవును, నైన్టీన్ హండ్రెడ్కి ఇచ్చేస్తా.
ఎంత పడుతుంది? Two thousand one fifty rupees saree.
ఇది వచ్చేసి ఉప్పాడ అమ్మ, ఉప్పాడనే కదా పేరుంది, ఉప్పాడ సిల్క్, ఉప్పాడ సిల్కే ఇది.
నేను చూడలేదు. దీనికి ఎంత పడుతుంది?
ప్రైస్ చూస్తే కదా నేను చెప్పేది. ఇరవై ఒకటి యాభై ఉంది, పద్దెనిమిది వందలకి ఇచ్చేస్తా.
ఇదిగోండి, ఇది మంచి జార్జెట్,
ఇవి వచ్చేసి స్ట్రైప్ లైన్స్ అమ్మ, మూడు వేలన్నర, ఇది మూడున్నర వెయ్యి.
మూడు వేల ఐదు వందలు.
ఇది వచ్చేసి రెండు వేల ఎనిమిది వందలకి ఇచ్చేస్తానమ్మా. ఇట్లా వాటిలో అన్ని కలర్స్ చూడు, రెండు వేల ఎనిమిది వందలకి ఇచ్చేస్తాను. మూడున్నర వెయ్యి saree,
పిచ్చ ఆఫర్లో ఉన్నాయన్నీ, త్వరపడండి.
రెండు వేల ఎనిమిది వందలు.
నెక్స్ట్ ఇవి ఎంత మెత్తగా ఉన్నాయి, ఇవేం చీరలు అంటే?
ఇవి థౌజండ్ అయ్యారా?
థౌజండ్ రూపీస్ saree మరి ఇప్పుడు ఆఫర్లో
ఏం ఏం పెడతాము, ఇంకా సిక్స్ ఫిఫ్టీ పెట్టేసి తీసేసేది. ఇది పన్నెండు యాభైలోది.
ఇదెంత?
అదే ఇందాక చెప్పాం కదా, ఎనిమిది వందలు తొమ్మిది వందలు ఎంతో చెప్పాం కదా.
సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్.
ఇది భలే మెత్తగా ఉంటుందిరా, పదిహేను వందలు, థౌజండ్కి ఇచ్చేసారు.
ఇది ఎంత పడుతుంది అంటే వెయ్యి రూపాయలకి వచ్చేస్తుందంట చూడండి.
ఇది కూడా అంతే, తొమ్మిది వందలు ఎనిమిది వందలు చెప్పాం కాడ,
ఇది పన్నెండు యాభై,
తొమ్మిది వందలకి ఇచ్చేసేద్దాం. ఇవి బెన్నీ క్రేప్ అమ్మా,
పదహారు తొంభై,
ఇందాక చెప్పాం కదా.
ఇది తొమ్మిది యాభై, తొమ్మిది తొంభై, వెయ్యి ఉంది, ఆరు యాభై.
ఏడు
నెక్స్ట్
ఇది పదిహేను వందలేరా ఆర్ట్ టస్సర్.
ఇది ఎంతకి ఇద్దాం?
ఇది వేసే పదకొండు వందలకి వేసేయచ్చు. వేసేసే ఇవి ఇవి క్లాతులు చూడమ్మా ఎలా ఉంటాయో,
సూపర్ ఉంది క్వాలిటీ.
మెత్తగా. ఇవి ఫస్ట్ తీసుకొచ్చాను నేను పంతొమ్మిది యాభై. మహేశ్వరి చిన్న ఇది ముల్తాన్,
మహేశ్వరి ముల్తాన్, ఇది కూడా బాగుంది.
మహేశ్వరి ముల్తాన్ ఇది. దీని ప్రైజులు రెండు వేలు అనుకుంటా, అంతే రెండు వేలు. దీని ప్రైస్ వచ్చేసి పదిహేను వందలకి ఇచ్చేస్తాను రా. ఇది సెమీ టస్సర్.
ఇది ఇది సేమా?
అవును, ఈ రెండు పదిహేను వందలు
ఇవి పదిహేను వందలకి ఇస్తున్నారు. మళ్ళీ ఇది సెమీ టస్సర్లో Seventeen fifty.
సెమీ టస్సర్ ఇందాక. అవును,
ఇది
ఇది మీనాకారి లెనిన్ అమ్మ,
మీనాకారి లెనిన్. అవును, లెనిన్ మీనాకారి.
త్రీ థౌజండ్ ఉందనుకుంటా కదా, త్రీ two
అవును, three thousand two ninety.
Two ఫైవ్కి ఇచ్చేస్తానమ్మా.
ఇది
అసలు ఇది జకాట్ ముల్తాని
టూ ఫైవ్ ఉంది.
టూకి ఇచ్చేస్తా,
అందులో కలర్స్ చూసుకోండి. Two థౌజండ్
టూకి అంతే, జకాట్ ముల్తాని. ఇది లంగావోణి స్టైల్ వస్తుందిరా, జార్జెట్ మూడున్నర వెయ్యి పళ్ళు ఇది.
pure georgette.
అవును, లంగాకి ఇది వస్తుంది ఇట్లాగా, టూ అండ్ హాఫ్ ఇలా వస్తుంది. వీటిల్లో ఇది ఇక్కడ ఉన్నాయి నీ వెనకమాల కలర్స్ ఉన్నాయి చూడు, ఇటు ఉన్నాయిరా, ఇటు ఇటు.
Blouse ఇలా వచ్చింది. ఓరి నాయన, ఎటు ముట్టుకున్నా చీరలే ఉన్నాయి, నాకు అసలు అర్థం కావట్లే.
ఇది కాదు, ఇది
ఇదిగోండి, ఇది
ఇవి ఇవి మూడున్నర ఉన్నదండి, రెండు వేల ఆరు వందలకి ఇచ్చేస్తా.
ఇంక ఇవన్నీ చీరలే అసలు, అన్నీ ఆఫర్లో ఉన్న చీరలు.
ఇదిగో ఇది రెండు వేల ఆరు వందలు,
జార్జెట్ sarees ఎంత బాగున్నాయో.
ఇది కూడా అంతే రెండు వేల ఆరు వందలు.
ఇవి రెండు వేల ఆరు వందల తొంభై.
అదే అమ్మా, అదే పైది, అదే రెండు వేల ఆరు వందలు ఈ గట్టు మొత్తం.
ఇదా?
ఇవి
ఇది రెండు వేల ఐదు వందలు ఉంది.
రెండు వేలకి ఇచ్చేసేరా. ఇది
Two thousand one hundred.
పదహారు వందలకి వేసేసేది. ఇది మూడు వేల ఎనిమిది యాభై ఉందమ్మా, ఇది మూడు వేల ఎనిమిది మూడు వేలకి ఇచ్చేస్తా. ఇది ఇందాక వచ్చిన దాంట్లో అదే కలరు, అదే బ్లౌజ్ డిజైన్ బాగుంది అనుకున్నాం కదా. ప్రైస్ ఎంత ఉందనుకున్నా రెండు వేల తొమ్మిది వందల తొంభై ఉంది, టూ టూ అనుకున్నాం కదా, ఇచ్చేస్తా రెండు వేలు.
రెండు వేలకి ఇచ్చానన్నారు, ఇదేనా? ఓకే,
చూడు కలర్ ఎంత బాగుందో ఇది,
కలర్స్ అన్నీ బాగున్నాయి.
అంతే. ఇది మూడున్నర, రెండు వేల ఎనిమిది.
ఇది
జార్జెట్ అమ్మా, ఇందా తీసాను చూడు, వెయిట్ వెయ్యి రూపాయలు.
ఎయిటీన్ నైంటీ ఉంది, థౌజండ్కి ఇస్తున్నారు జార్జెట్.
ఇది వచ్చేసి పద్నాలుగు తొంభై ఉంటుందమ్మా, తొమ్మిది వందల యాభైకి ఇచ్చేసేసి
ఫిఫ్టీన్ నైంటీ. ఇది ఎంతకి ఇచ్చేస్తారు?
వెయ్యి రూపాయలకి ఇచ్చేస్తారా.
ఇది
ఇది వచ్చేసి ఇరవై రెండు తొంభయో ఎంతో ఉంటుంది, పదహారు వందలకి ఇచ్చేస్తా అంతే.
ఇదేం చీర?
ఇది పన్నెండు వందలు లెనిన్ అమ్మా, ఇందాక థౌజండ్ ఫిఫ్టీ ఇది లెనిన్.
థౌజండ్ ఫిఫ్టీ ఉంది. ఇది ఎందుకు ఇస్తాం?
సెవెన్ సిక్స్ ఫిఫ్టీ చెప్పాం కదా.
సెవెన్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నారు. అందులో ఇది కూడా అంతే, Seven hundred.
అది కూడా అదే దాంట్లో అదే. అవును, ఇది వెయ్యి రూపాయలు చేరానమ్మా, ఇది ఆరు వందలకి ఇచ్చేసేసి.
సిక్స్ హండ్రెడ్కి saree ఇచ్చేస్తున్నారంటే ఎంత బాగుంది అసలు, చాలా బాగుంది చీర. కట్టుకుంటే కూడా సూపర్గా ఉంటుంది. నైన్ నైంటీ, సిక్స్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నారా? బాగుంది. ఇది పక్కన పెట్టినా, ఇది పక్కన పెట్టేసి.
ఇవి వచ్చేసి ఇవిరా ఇటాలియన్ క్రేప్ పద్దెనిమిది తొంభై. ఇవి వచ్చేసి ఇటాలియన్ క్రేప్ పద్దెనిమిది తొంభై, ఇవి పద్నాలుగు వందలకి ఇస్తానమ్మా.
ఓకే, ఇది ఎయిట్ నైంటీ ఉందండి.
ఎయిట్ ఫిఫ్టీ. అవును, ఎయిట్ నైంటీ.
ఇదేం చీర?
షిఫాన్ చీర ఇది,
బాగుంది, చాలా సాఫ్ట్ ఉంది.
షిఫాన్ చీర ఇది.
ఎయిట్ నైంటీ ఉంది. ఇది ఎంతకు వస్తుంది?
అవును, సిక్స్కి ఇస్తారా?
సిక్స్ హండ్రెడ్కి ఇచ్చేస్తారంట.
అవును,
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
సిక్స్. అది వెయ్యి రూపాయలదే, ఆరు వందలకి ఇచ్చేస్తా వేసేసుకో.
Six hundred.
అది పన్నెండు వందల యాభై. ఇది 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 ఎంత ఆరు వందలకి ఇస్తా.
ఇది six hundred,
ఇవి పన్నెండు యాభై, ఇవి ఎనిమిది వందలు.
eight hundred, three thousand rupees sarees. చూడండి, ఇది ఏమంటారా అంటే మెటీరియల్
జార్జెట్ ఎరా ఇది, చందేరిలో జార్జెట్ అన్నమాట ఇది.
Chanderi georgette sarees three thousand.
మెత్తగా క్లాత్ అసలు ఎలా ఉంది, ఫీల్ ఎలా ఉందిరా
చాలా సూపర్ అసలు. అసలు అన్ని sarees దేనికి అదే బాగున్నాయి అంటే అసలు సూపర్ డూపర్ ఆఫర్స్ ఇవన్నీ తీసేసుకోండి ఉన్న మాటలు.
ఇది. త్రీ థౌజండ్ అది త్రీ థౌజండ్ అయ్యిరా అవన్నీ.
త్రీ థౌజండ్ అసలు నిజంగా ఎంత తక్కువ వస్తున్నాయి చీరలు. ఆంటీ లాస్కి ఇచ్చినట్టేగా,
ఏం లేదురా, ఇంకా వన్ ఇయర్ కొత్తగా నేను ప్రమోషన్స్ జనంలోకి వెళ్ళాలి అంటే మరి ఉండాలి కదా.
కొత్త కలెక్షన్ పెట్టాలి అని తక్కువకి ఇవ్వాలంటారా?
ఇది యాక్చువల్గా త్రీ థౌజండ్ ఉందిరా, టూ టూకి ఇచ్చేస్తాను అనుకుంటున్నాను, రెండు వేల రెండు వందలకి ఇచ్చేస్తాను.
ఇంతమంది చూడండి ఎంత బాగుందో. సూపర్.
ఇది ఇదేమో చందేరి అమ్మ, ఇరవై రెండు తొంభై, ఇరవై రెండు తొంభై చందేరి, పద్దెనిమిది వందలకి ఇచ్చేస్తాను.
ఇది చందేరి,
అదే
చందేరిలో డిజైన్సా?
నేను కట్టుకున్నా కదా అదే.
పద్దెనిమిది వందలకి ఇస్తున్నారా?
అవును,
మీరు కట్టుకున్న లాంటి చీర కదా.
నేను నేనేం మహేశ్వరి చందేరి కట్టుకుంది. ఇది ఇది బిగ్ బార్డర్ మహేశ్వరి చందేరి, ఇది ఇరవై ఐదు వందలు మహేశ్వరి చందేరి.
ఓకే,
ఇది
ఇది కలర్ బాగుంది. యశి కలర్ బాగుంది కదా.
లంగా ఓణిలాగా వచ్చిందా లేదా మామూలుగానే వచ్చింది?
లేదు, నార్మల్ రెగ్యులర్ saree.
అవును
ఇంకా ఇది కొంచెం
అదే. ఇది ఇది మహేశ్వరి చందేరి ఇరవై ఐదు వందలు రా, రెండు వేలకి ఇచ్చేస్తా.
ఓకే.
ఇది కూడా ఓపెన్ వద్దులేదు స్వప్న,
కా మరి కొంచెం అన్నా చూపించాలి కదా ఆంటీ. ఇంకా చా ఓకే ఓకే సరే.
వాళ్ళు నన్ను అడగమను, నేను చెప్తా, నేను చూపిస్తా, సరేనా? వాళ్ళకి ఏది స్క్రీన్ షాట్ తీసుకొని పలానా చూపించమంటే నేను చూపిస్తా, నాకు ఇబ్బంది లేదు. పద్దెనిమిది తొంభై,
పద్దెనిమిది తొంభై అంట, పద్దెనిమిది తొంభై అంట,
పద్దెనిమిది తొంభై. ఇది మళ్ళీ మహేశ్వరి చందేరి అమ్మ, రెండు వేలు, రెండు వేలు ఇది ఆఫరు.
ఎయిటీన్ నైంటీ, టూ థౌజండ్ అంట ఇది. ఆఫ్టర్ ఆఫరా?
ఇది మామూలు చందేరిరా, సన్న బార్డరు చూడు. ఇది మహేశ్వరి చందేరి ఇది work chicken Carey Work లాగా sarees.
మహేశ్వరి చూడండి, ఇది కొంచెం మనకి మొత్తం complete work. ఇవి కాస్ట్ ఎంత ఉన్నాయంటే
మూడు వేలు, మూడు వేలు రెండు వేల నాలుగు వందలకి ఇచ్చేస్తా, నాలుగు వందలకి ఇచ్చేస్తా.
టూ థౌజండ్ రెండు వేలకి ఇచ్చేస్తారా? రెండు వేల నాలుగు వందలకి ఇచ్చేస్తున్నా. సూపర్.
కొంచెం అన్నా ఇది వర్క్ ఉంది కదరా, ఉంది.
అవును, ఇది కూడా బాగుంది.
ఓల్డ్ స్టాక్ అయితే ఏం కాదు. ఇది ఇరవై ఆరు తొంభై ఏరా, ఇది ఇరవై రెండు వందలకి ఇచ్చేస్తా.
ఓకే, ఇంకా మిగతా ఇవి ఇచ్చేయండి. Super duper offer sarees. Wow,
అవి ఎంత ప్రైజులు చెప్పామా మనం?
ఇది చెప్పారు కదా మీరు టూ ఫైవ్ నైన్ జీరోది టూ థౌజండ్కి ఇచ్చారు ఇందాక.
టూ థౌజండ్. ఇదేమో two nine zero, two nine nine zero, అది టూ ఫైవ్కి ఇచ్చేసేస్తాను కదా, టూ ఫైవ్కి అని చెప్పాం కదమ్మా.
టూ థౌజండ్కి ఇచ్చారు ఇచ్చారు. ఇది టూ ఫైవ్కి ఇచ్చేసేయండి.
అవును. ఇది వచ్చేసి పదిహేను వందలది, అది వెయ్యి రూపాయలు.
ఫోర్టీన్ ఫిఫ్టీ, థౌజండ్ రూపీస్కి ఇచ్చేస్తున్నా.
అవును. ఇవి వచ్చేసి చందేరీరా, వారణాసి చందేరి అని చెప్పేసి. వీటి ప్రైస్ వచ్చేసి ఇరవై ఏడు తొంభై, రెండు వేలకి ఇచ్చేస్తారు.
టూ థౌజండ్కి ఇచ్చేస్తున్నారంట ఈ saree.
అవును. దాంట్లో కలర్స్
ఇందులో కలర్స్ ఉన్నాయి.
Two thousand. ఇదేమో వేరే క్లాత్, ఇందులో కూడా నేను కుట్టించుకున్నా, కానీ చాలా భలే ఉంటుంది అసలు చీర
త్రీ థౌజండ్ వన్ నైంటీ. అసలు ఆహా, సాఫ్ట్ ఉంది భలే.
ఉంది.
ఎంత పడుతుంది చీర?
టూ ఫైవ్కి ఇస్తా
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటండి. హాయిగా ఉంది కదా మెత్తగా.
ఇది. అవును, ఇది నేను మొన్న మా మ్యారేజ్ డే కట్టుకున్నా.
ఇది
ఇదే చెప్పే కదరా, టూ సెవెన్ నైన్ జీరో టూకి ఇచ్చేస్తా అని చెప్తున్నా.
టూ థౌజండ్కి ఇచ్చేస్తున్నారంట.
అవును, Varanasi.
Next
ఇవి feel good sarees
body loving sarees ఇవి. ఇది సెవెన్ హండ్రెడ్, సెవెన్ హండ్రెడ్.
అదే కదా మనము. ఇది
పిచ్చివాయి బాగుంది కలర్.
ఇది టూ థౌజండ్ దమ్మా, పన్నెండు వందలకి ఇచ్చేస్తా. ఇది లెనిన్ సెవెన్ ఫిఫ్టీ అమ్మ చెప్పాం కదా, పది వందల యాభై. ఇది ఇది వచ్చేసి బెన్నీ క్రేప్ పదహారు వందల తొంభై ఐదు, వెయ్యి రూపాయలు. ఇది వచ్చేసి పన్నెండు వందల యాభై రూపాయలది, పదకొండు తొంభైది, ఆరు వందలకి ఇచ్చేస్తాం.
సో ఉన్న sarees అన్నీ ఇవి
అవి పెట్టేసే.
ఇవి కొంచెం పెద్దవాళ్ళు కట్టుకునే Mangalagiri cotton,
కాటన్ కాటన్ మంగళగిరి cotton అమ్మ. ఇది వచ్చేసి దీని ప్రైస్ పదిహేడు యాభై, పన్నెండు వందలకి ఇచ్చేస్తా
Mangalagiri cotton sarees,
cotton. ఈ మూడు పన్నెండు వందలు. ఇవి వచ్చేసి స్క్రీన్ ప్రింట్లు అమ్మ sarees, Kota screen print.
Kota screen prints two six five zero.
అవును, రెండు వేలకి ఇచ్చేస్తా.
సూపర్.
ఇది వచ్చేసి పల్లవి కాటన్ పద్నాలుగు తొంభై, వెయ్యి రూపాయలకి ఇచ్చేస్తా. ఇది Doria చీర పద్దెనిమిది తొంభై, పన్నెండు వందలకి ఇచ్చేస్తా.
Screen print
ఇవి అవే పన్నెండు వందలు.
పద్దెనిమిది వందలు, పన్నెండు వందలు.
ఇది పల్లవి కాటన్ మళ్ళీ వెయ్యి రూపాయలు. ఇది డోరియా చీర, అవును డోరియా చీర ఇది మళ్ళీ, అవును.
ఇవి చాలా ఉండేవి, అన్నీ అయిపోయాయి కదా అండి, సమ్మర్లో పెట్టాం.
ఇది వచ్చేసి ఉప్పాడ కాటన్ అమ్మ ఇరవై మూడు తొంభై, పదిహేడు వందలకి ఇచ్చేస్తా.
ఇది బాగుంది.
ఇది సిల్క్ కోట అమ్మ. ఏది ఇందులో మీకు డౌట్ ఉన్నా కానీ నాకు వాయిస్ కాల్ చేసినా వీడియో కాల్ చేసినా నేను sarees.
ఇవి ఎంత ఉన్నాయండి?
ఉప్పాడ కాటన్ అమ్మ ఇవి వచ్చేసి వెయ్యి రూపాయలు.
వేరు.
ఇది పల్లవి కాటన్, ఇది ఇరవై మూడు తొంభై, ఈ పద్దెనిమిది వందలకి ఇచ్చేస్తాను చెప్తున్నాను.
సో ఇవ్వండి ఆఫర్లో ఉన్న sarees అన్నీ అసలు పడ్డదానికన్నా చాలా తక్కువ రేట్లో వచ్చేస్తున్నాయి.
అన్నీ
అంటే ఆల్మోస్ట్ లాస్కే, కానీ అన్నీ ఇచ్చేసేయాలి, సేల్ చేసేయాలి అనే కాన్సెప్ట్లో చేసేస్తున్నాం అనమాట. ఇవి ఇక్కడికి అయిపోయాయి
నేను కూడా జనంలోకి వెళ్ళాలి, సర్కిల్ పెంచుకోవాలి కదా అనేసి కానీ ఇది.
మళ్ళీ అనే టైప్లో అనమాట. సో మీరు కనుక ఒకవేళ డైరెక్ట్గా రావాలి అనుకుంటే అంటే అడ్రస్ చెప్పండి.
Chilakaluripet, Pandaripuram first line, Sri Nitya light apartment, third floor.
దీనికి ఏదో ఆపోజిట్ హోటల్ ఉంటుందిగా,
ఆపోజిట్ హోటల్ కాదు, ఏటీ లాడ్జ్,
ఏటీ లాంచ్ దగ్గర. ఫోన్ చేసి వస్తే కనుక బాగుంటుంది.
హెచ్ నషాపేట సెంటర్లో హెచ్పి పెట్రోల్ బంక్ ఉంటుంది, దాని ఆపోజిట్ రోడ్లో మా.
సో వచ్చేయండి, ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. ఆఫర్స్ నచ్చాయి కదా, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కొత్త కలెక్షన్తో కలుద్దాం. Take care, bye.